Hi hello good morning. చూడండి, వీటితో ఒక మంచి రెసిపీ మనం చేసుకుంటాం. స్టే ట్యూన్. చూడండి, బెల్లము మరగబెట్టాము. ఎందుకు మరగబెట్టామంటే కిందన చెత్త ఏమన్నా ఉంటే ఉండిపోతుంది కదా, అందుకని ఇంకో పక్కన పెట్టాము. ఇందులో కాస్తంత నెయ్యి వేస్తాము. నెయ్యి వేసి నువ్వులు కొద్దిగా వేసుకుందాం. నువ్వులు బలమే కదా, ఇక్కడ కొంచెం వేసుకుంటే టేస్టీగా మనకి తగులుతుంది, ఒట్టి ముద్ద ముద్దలా ఉండకుండా. తీసుకున్నాం. ఒక కప్పు రాగి ఫ్లోర్కి ఒక కప్పు బెల్లము, మూడు కప్పులు వాటర్ వేసాం కదా. వేసేసి ఈ బెల్లం నీళ్ళు ఇందులో వేసి తిప్పేస్తాం. తిప్పేసినాక లాస్ట్లో దింపే ముందు ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసి తిప్పుతాం, సరేనా?
కంటిన్యూస్గా పడుతుంది.